Hi viewers, welcome to news eighteen Telugu. ఇవాళ వెదర్ అప్డేట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. గత కొన్ని రోజులుగా చూస్తే మనకు ఎక్కడ వర్షాలు అయితే సరిగా కుదరట్లేదు. ఏపీలో అక్కడ చెదురుముదురుగా వర్షాలు పడుతున్నా తెలంగాణలో మాత్రం చాలా వేడిగా ఉంటుంది. ఉక్కపోతతో జనం విపరీతంగా అల్లాడుతున్నారు. ఉదయం బాగా ఎండ కాస్తుంది, సాయంత్రం అక్కడక్కడ లైట్గా వర్షం పడినా కూడా దాంతో చ ఏమాత్రం చల్లదనం ఉండట్లేదు. అసలు జూలైలో జూలై అంటేనే వర్షాలు, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంతా కూడా మనకి వర్షాకాల సీజన్. కానీ ఈ జూలైలో మాత్రం మనం ఇప్పటివరకు ఆశించినంత వర్షపాతం అయితే నమోదు కాలేదని కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా లెక్కలు కూడా అదే చెప్తున్నాయి. అయితే ఇవాళ ఇవాళ సాయంత్రం నుంచి కొంచెం వెదర్ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ మనకి ఇవాళ ఉత్తరప్రదేశ్లో ఉన్న భారీ తుఫాన్ వల్ల ఆ ఎఫెక్ట్ కాస్త మన ఏపీతో పాటు మన తెలంగాణ మీద కూడా కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ మేఘాలు ఇటువైపు వచ్చి అందువల్ల తెలంగాణలో కూడా కొన్ని చోట్ల ఇవాళ ఈవినింగ్ సాయంత్రం అంటే ఈవినింగ్ ఫైవ్ తర్వాత ముఖ్యంగా వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ వర్షాలు అంటే అంటే ఇవాళ హైదరాబాద్లో అయితే ఈ వర్షం ఐదు గంటల తర్వాత స్టార్ట్ అయ్యి నైట్ అంతా కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా రేపు మార్నింగ్ వరకు కూడా అంటే శుక్రవారం ఉదయం మార్నింగ్ వరకు కూడా ఈ వర్షం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా హైదరాబాద్తో పాటు కొన్ని జిల్లాల్లో అంటే తెలంగాణలో ఉన్న కొన్ని జిల్లాల్లో కూడా వర్షాలు కురే అవకాశం ఉన్న కురిసే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. అయితే ఈ ఎఫెక్ట్ అటు ఏపీకి కూడా ఉంది. ఏపీ ప్రజలు కూడా అలర్ట్ అవ్వాలి. ఇవాళ అంటే ఈ మేఘాల ఎఫెక్ట్ అంటే ఈ ఎక్కడంటే ఈ యూపీలో ఉన్న భారీ తుఫాన్ వల్ల వచ్చే ఆ మేఘాలతో ఇటు ఏపీకి కూడా మళ్ళీ అవకాశం ఉంది. అదేవిధంగా ఏపీలో కూడా అవి బా ఏపీలో నుంచి కూడా బంగాళాఖాతం వైపు వెళ్తాయి. సో అక్కడ ఏపీలో కూడా ఇవాళ ఉదయం వేళ కూడా వర్షాలు పడతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తిరిగి అంటే ఇవాళ సాయంత్రం నుంచి ఏ ఐదు నుంచి తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా అంతటా వాతావరణం కూడా మారిపోయే అవకాశం ఉంది. అయితే ఈ వర్షాలు అనేవి కూడా ఏంటంటే ఏపీలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే కంటిన్యూ అవుతాయి. రాయలసీమలో అయితే ఇవాళ నైట్ లెవెన్ వరకు వర్షం ఆగిపోతుంది. కానీ రేపు మార్నింగ్ వరకు మాత్రం కోస్తా ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం వర్షం అనేది కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా ఈ రోజు ఇచ్చిన వెదర్ అలర్ట్తో పాటు మరో రెండు రోజుల వరకు కూడా ఇటు ఏపీ కానీ అటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. ఇటు మనకి అంటే ఈ రెండు ఈ రెండు జిల్లాలే కాకుండా మన ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా అటు కర్ణాటక కానీ కేరళ కానీ అదేవిధంగా తమిళనాడులో కానీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పింది. ఇప్పటికే నార్త్ సైడ్ అంతా కూడా మనం చూస్తున్న వర్షాలు పడుతున్నాయి. అదేవిధంగా వర్షాలు వరదల వల్ల అటు అమర్నాథ్ యాత్రను కూడా నిలిపివేశారు. అమర్నాథ్ యాత్రకు అంటే కొన్ని రోజులు అంటే బ్రేక్ ఇచ్చారనమాట, మొత్తంగా నిలిపివేయకుండా వాయిదా వేశారు కొన్ని రోజుల పాటు. అంటే అక్కడ ల్యాండ్ స్లైడింగ్స్ ఈ ఈ వరదల వల్ల కొంచెం ఎఫెక్ట్ వచ్చి అంటే జనాలు చనిపోవడం, భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఏం చేశారంటే కొన్ని రోజుల పాటు బ్రేక్ ఇచ్చారు. అంటే నార్త్ అంతా కూడా అటు సైడ్ మనకి బాగా వారణాసి కానీ ఇటు ఎక్కడ మనం చూస్తే ఉత్తరప్రదేశ్ కానీ ఇదంతా కూడా వర్షాలు బాగా కురుస్తున్నాయి. సో అందుకనే కొంచెం భక్తులు భక్తులు కూడా అలర్ట్ అవ్వాలి. అటువైపు అంటే అటువైపు వెళ్ళే వాళ్ళు ఏమైనా ప్లాన్ చేసుకుంటే కూడా కొంచెం వర్షాలు తగ్గాక కూడా వెళ్ళే వెళ్ళే ప్లానింగ్ అనేది చేసుకుంటే బెటరు. ఇక ఇక మనకు అరేబియా సముద్రంలో అయితే గాలి వేగం గంటకు యాభై రెండు కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకు పన్నెండు నుంచి పన్నెండు నుంచి తెలంగాణలో గంటకు పదకొండు కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు వీస్తాయి. తెలుగు రాష్ట్రాల్లో గాలి వేగం తక్కువగా ఉండడంతో మనకి అయితే ఇది గాలి వేగం అనేది తక్కువ ఉండడం మనకి బెటర్ అనమాట. దీనివల్ల వర్షాలు కురిసే అవకాశాలు అనేవి పెరుగుతాయి అనమాట. సో దీనివల్ల మనకు కొంచెం వేడి తగ్గి వాతావరణం అనేది కూల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. బంగాళాఖాతంలో అయితే గాలి వేగం గంటకు ముప్పై ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పెరిగింది. ఇది కూడా మనకు మంచి గుడ్ న్యూస్ అనే చెప్పడం జరిగింది. కొంతమంది బంగాళాఖాతంలో అల్పపీడనం ఉంది అంటున్నారు. అయితే ఇప్పటివరకు అయితే అలాంటి అల్పపీడనం అయితే మనకేమీ లేదు. కానీ ఈ ఉత్తరప్రదేశ్లో ఏర్పడిన అల్పపీడనం ఎఫెక్ట్తోనే మనకి ఇవాళ రేపు అంటే టూ త్రీ డేస్ వర్షాలు పడే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో మాత్రం అలా అల్పపీడనం లేదని చెప్పేసి మనకైతే సమాచారం అందుతుంది. సో ఇవాళ రెండు ఈ రెండు ఈ రెండు మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందో జనాలు కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా రైతులు కూడా తమకు అవసరమయ్యే ఏమైనా వ్యవసాయ పనులు ఉంటే చేసుకోవడం బెటర్ అనేసి, అంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ టైంలో కొంచెం అలర్ట్గా ఆ పనులు చేసుకుంటే బెటర్ అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే సూచనలు జారీ చేశారు. ఇది ఇప్పటికున్న మనకు అప్డేట్. ఇంకా వెదర్కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.